అండ్ ఇంకోటి ఏంటంటే సార్, ఇప్పుడు ఇంతకుముందు వీక్లీ ట్వైస్ తినేవాళ్ళు నాన్ వెజ్, ఇప్పుడు మొత్తం మీరు చెప్పినట్టు జొమాటో, స్విగ్గీని యూజ్ చేస్తున్నారు.
సో రెండు రెండు విషయాలు నేను చెప్పొచ్చు.
ఎన్ని డే ఎన్ని టైమ్స్ తినొచ్చు?
ఒకటి, ఇంట్లో చేసిన చికెన్ అండ్ బయటలో చేసిన చికెన్లో hell and heaven difference.
ఓకే. Okay.
మీకు బయటలో చేసిన చికెన్ చాలా టేస్ట్ ఉంటుంది, ఎందుకంటే వాళ్ళు ఆయిల్ ఎక్కువ వాడతారు అండ్ ప్రిజర్వేటివ్స్ ఎక్కువ వాడతారు, కలరింగ్ ఏజెంట్స్ ఎక్కువ వాడతారు. Which is దాని గురించి టేస్ట్ రావాలి అని వాళ్ళు ఎవరిని ఏది వాడతారో that is injurious to your health. So ఇది మేము చూసుకోవాలి అంటే ఇంట్లో చేసుకుంటే మీరు ఏ ఆయిల్ వాడుతున్నారో, ఎంత వాడుతున్నారో మీకు ఒక ఐడియా ఉంటుంది. అండ్ మీరు అసలే ఒక ఆయిల్కి మూడు సార్లు నాలుగు సార్లు మళ్ళీ రీయూజ్ చేయరు. సేమ్ ఆయిల్కి రీయూజ్ చేసుకున్న వల్ల కొలెస్ట్రాల్ లెవెల్ ఇంకా ఎక్కువ పెరుగుతుంది.
అండ్ లావుగా ఉండడం కూడా హార్ట్ అటాక్కి దారి తీయొచ్చు అని చెప్తున్నారు.
Obesity is a in general obesity is a problem. It's a metabolic syndrome. Metabolic syndrome వల్ల ఈ ఫ్యాట్ సెల్స్ ఏది వస్తుందో డెఫినెట్లీ it is a దీనివల్ల ఒబేసిటీ వల్ల కూడా హార్ట్ అటాక్ ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఒబేసిటీ వల్ల అన్ని రకాల ప్రాబ్లం రావచ్చు. దాంట్లో one of the is also heart attack కూడా రావచ్చు.
అండ్ హార్ట్ అటాక్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అని తెలుసుకున్న తర్వాత అవాయిడ్ చేయాల్సిన ఫుడ్స్ ఏమైనా ఉంటాయి?
ఫుడ్స్ అండ్ లైఫ్ స్టైల్ రెండు అవాయిడ్ చేయాలి. ఫస్ట్ ఫుడ్స్ అవాయిడ్ చేయాలి అంటే ఫస్ట్ మీరు రెడ్ మీట్ బంద్ చేయాలి. రెడ్ మీట్ అంటే మటన్ ఆర్ బీఫ్, ఈ రెండు బంద్ చేయాలి.
ఎస్.
ప్రాపర్ డైట్ ఎంత more of vegetables, more of fruits and more of fibers ఎంత తింటే అంత మంచిది. ఫ్రూట్స్లో అన్నీ మీరు తీసుకోవచ్చు if you are not a diabetes. అన్ని అన్ని రకాల ఫ్రూట్స్ తీసుకోవచ్చు. మీకు కావాలంటే ఇంకా చికెన్ ఎప్పుడెప్పుడో మీరు ఇంట్లో తీసుకుని హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవచ్చు. Fish and egg is hundred percent తీసుకోవచ్చు. మోర్ ప్రోటీన్ డైట్ తీసుకున్నా కూడా మంచిది.
అండ్ హార్ట్ అటాక్ రాకుండా ఉండడానికి తీసుకోవాల్సినటువంటి ఫుడ్స్?
హార్ట్ అటాక్ రాకుండా అంటే ఓన్లీ నాకు ఒకటే స్విగ్గీ, జొమాటో కొంచెం మీరు అవుట్ సైడ్ ఫుడ్ ఎంత మీరు అవాయిడ్ చేస్తారా, మీకు unhealthy and junk foods mostly మీరు చూస్తుంటారు ఎక్కువ junk foods, pizza or burgers ఇవన్నీ ఏది ఉంటాయో ఈ స్విగ్గీ జం అవుట్ సైడ్ ఫుడ్స్ ఎంత మీరు కంట్రోల్ చేస్తారా అండ్ జంక్ ఫుడ్స్ ఎంత కంట్రోల్ చేస్తారా హండ్రెడ్ పర్సెంట్ మీకు రావచ్చు. మీరు మోర్ ఆఫ్ సాలడ్ వేసుకోండి, మీరు సాలడ్లో తీసుకుని కూడా మీరు చేసుకోవచ్చు, దానికి ఏం ప్రాబ్లం లేదు. సో జంక్ ఫుడ్స్ మీరు అవాయిడ్ చేయండి, అవుట్ సైడ్ ఫుడ్ అవాయిడ్ చేయండి, మిగతా మీరు అన్ని వెజిటేబుల్స్ తీసుకోండి. ఎక్కువ రెస్ట్రిక్షన్ నేను పెట్టట్లే. వీక్లీ ఒక్కసారి పోనీ మంత్లీ టూ టైమ్స్ ఏదైనా స్విగ్గీ జొమాటో తెచ్చుకోండి, అవుట్ సైడ్ ఫుడ్ తీసుకోండి. కానీ weekly four times definitely it is injurious to the health.
And heart.